Hello everyone, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ravvaladdu నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు ravvaladdu ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను చూడండి. అందుకే ఇదైతే బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఈ గ్లాస్తోనే టూ గ్లాసెస్ చక్కెర కూడా తీసుకోవాలండి. మీరు చక్కెర తక్కువగా తినేట్లయితే గన ఒకటి ముక్కాలు గ్లాస్ అనేది తీసుకోండి. నెక్స్ట్ దీనిలోనికి వేయడానికి కొబ్బరి తురుమును పెట్టుకున్నానండి. అలాగే యాలకుల పొడి కావాలి. నెక్స్ట్ ఇవేమో బాదాం అండి. ఫస్ట్ అయితే మనము బాదాంను వేయించుకుందామండి. ఒకసారి ఇంకోసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ అయితే నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. చక్కెర కూడా టూ గ్లాసెస్ తీసుకున్నానండి. మీరు చక్కెర తక్కువ టూ టూ అండి. మీరు చక్కెర తక్కువ తినే వాళ్ళైతే కనుక ఒకటి ముక్కాలు గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి ఎంటర్ అవుదామండి. ప్రాసెస్లోకి ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి ఎంటర్ అవుదామండి. ఫస్ట్ అయితే మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నామండి. కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ను వేస్తున్నాను నేను. ఆయిల్ను వేసి ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనము ఇక అయితే ఈ బాదాంను వేయించుకుందామండి. దీనిలోనికి మనం డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నాకు ఇంట్లో అవైలబుల్లో ఈ బాదం ఒకటే ఉంది కాబట్టి నేను బాదం ఒక్కటే వేస్తున్నానండి. ఇప్పుడైతే మనము రిమూవ్ చేద్దామండి. మాడిపోకోకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అదేవిధంగా ఇది కూడా వేస్తున్నాను. ఇది కూడా తొందరగా తీసుకోండి, లేకపోతే కొబ్బరి తురుము కూడా మాడిపోతుందండి. ఇక్కడ దీన్ని చూపి ఫస్ట్ బాగా. నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి.
జలగాయ కుదిరితే.
దీనిలోనికి మనము ఈ బొంబాయి రవ్వను వేసి బాగా వేయించుకోవాలండి. వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి.
నెక్స్ట్ మనకు ఇంకా దీనిలోనికి కావాల్సినవి ఏమిటంటే కాచి చల్లార్చిన పాలు కూడా కావాలండి. మీ ఇలా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీనిలోనికి చక్కెరను యాడ్ చేయాలి. చక్కెరను వేసి కూడా కొద్దిసేపు మనము వేయించుకోవాలండి. ఇప్పుడైతే మనము దీనిలోనికి ఇవి వేసుకుందామండి. వేయించుకునేటివన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని మనము ఇప్పుడైతే స్టవ్ను బంద్ చేసేయాలండి. స్టవ్ను బంద్ చేసి స్టవ్ మీద నుంచి మనము కిందికి దింపాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ మనము ఇది చల్లారిన తర్వాత మనము పాలను యాడ్ చేసి ఉంటలు చుట్టుకోవాలండి. ఓకేనండి, ఇప్పుడైతే ఇది కొద్దిగా చల్లారిపోయింది. దీనిలోనికి దంచి పెట్టుకున్న యాలకుల పొడిని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మనము కొద్ది కొద్దిగా పాలను, కాచి చల్లార్చిన పాలను యాడ్ చేయాలండి.
దీనిలోనికి పాలను యాడ్ చేసినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా యాడ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే దీనిలో చక్కెర ఉంటుంది కదండి. మనం పాలను యాడ్ చేసినప్పుడు చక్కెర అంతా కరిగిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోతాయండి. కొద్దిగా పాలను చూసుకొని యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నేను ఏ విధంగా కలుపుతున్నాను చూడండి. కొద్దిగా ఇంకా రవ్వ అయితే కాలుతూ ఉందండి. ఈ విధంగా నేను మొత్తము కలిపేసుకున్నానండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత నేనైతే ఇక ఉంటలు అనేవి చుడుతున్నానండి. నాకైతే పెద్ద పెద్ద ఉంటలు చుట్టేకి రావండి, కొద్దిగా చిన్నగానే చుట్టుతున్నాను. ఎందుకంటే మా పిల్లలు కూడా చిన్నపిల్లలే కాబట్టి పెద్ద ఉంటలు అయితే మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే చిన్నవే ఉంటలు అనేవి చుడుతున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టేసానండి. చుట్టేసిన తర్వాత టూ గ్లాసెస్కి మనము ఇన్ని రవ్వ లడ్డులను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి దీని మొత్తానికి ప్రాసెస్ ప్రిపేర్ చేయడానికి. ఓకేనండి, మనము ఈవినింగ్ స్నాక్లోకి ఇది కంపల్సరిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లెస్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి మనము ఇదైతే ప్రిఫర్ చేసుకోవచ్చు స్నాక్గా.
ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. For more videos please subscribe to my channel.
Ravvaladdu prepare చేసినది నేను ఫ్రైడే రోజు నైట్ అండి. ఇక అయితే ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసినది సాటర్డే అండి. అదే అండి ఈ రోజుటి వీడియోనే అండి. ఈరోజు మార్నింగే అయితే నేను టిఫిన్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక టిఫిన్లోకి మధ్యాహ్నం లంచ్లోకి కూడా పిల్లలకు ఇడ్లీనే అండి. మా పిల్లలైతే ఎక్కువగా టిఫిన్స్ టిఫిన్ ఐటమ్సే ఇష్టపడతారు కాబట్టి నేను ఇక అయితే ఇడ్లీనే ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్కు ఆఫ్టర్నూన్కి. దానికోసము నేనైతే పిండిని కలిపేసుకున్నానండి. ఉప్పు సోలా పొడి వేసేసి కలిపేసుకున్నాను. నెక్స్ట్ వాటర్ అనేది పెడుతున్నానండి. వాటర్ కాంచుకోవాలి కదండి, కాబట్టి ఈ కుక్కర్లో అనేది ఇడ్లీ కుక్కర్లో నేనైతే వాటర్ అనేది పెడుతున్నాను. నెక్స్ట్ నేను వేసేపాటికి ఇడ్లీల పాత్రల్లో పిండి అనేది నింపేపాటికి ఆ వాటర్ అనేవి కాగిపోతాయని చెప్పేసి నేను ఈ విధంగా వాటర్ అనేది ఫస్ట్ పెట్టేసుకుంటానండి. మనకైతే టైం అనేది సేవ్ అవుతుంది కదండి. నెక్స్ట్ ఆ వాటర్ కాగేసరికి నేను ఈ బౌల్స్లో మొత్తం బౌల్స్లో అన్నింటిలో ఈ ఇడ్లీ పిండిని పెట్టేసేయచ్చండి. మా ఇడ్లీ కుక్కర్కి విజిల్స్ అనేవి వస్తాయండి. ఇక అయితే విజిల్స్ వచ్చిన వెంటనే మనం స్టాప్ చేసేసుకోవాలండి. స్టాప్ చేసుకొని ఒక నేనైతే టెన్ మినిట్స్ ఉన్న తర్వాత ఓపెన్ చేస్తానండి. అప్పుడు మనకు కొద్దిగా బాగా ఆవిరంతా పట్టి ఉంటుందండి. లేకపోతే ముందుగానే ఓపెన్ చేస్తే మెత్త మెత్తగా ఉంటాయండి. నెక్స్ట్ నేను ఇక్కడ పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. పల్లీ చట్నీ అనేది నేను ప్రిపేర్ చేసే పల్లీ చట్నీ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అనేది మనము కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం దానిలోనికి పల్లీలు అనేవి యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలండి. నెక్స్ట్ దానిలోనికి జీలకర్ర కూడా యాడ్ చేసి జీలకర్ర కూడా వేయించుకోవాలి. ఇప్పుడు చూసి గిన్నెలోకి వేయించుకున్నవన్నీ వేసి ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోని దానిలోనికి వాటర్ను యాడ్ చేసి మనం కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ను యాడ్ చేయాలండి. ఈ విధంగా వాటర్ను యాడ్ చేసిన తర్వాత చట్నీలోనికి మనము తిరువాత అనేది పెట్టేసుకోవాలండి. ఈ చట్నీ అనేది ఇడ్లీలోకైనా బాగుంటుంది, నెక్స్ట్ పొంగలిలోకైనా సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. ఇక అయితే పొంగలిలోకి అయితే కొద్దిగా గట్టిగా చేసుకోవాలండి. నేనైతే ఫుల్ డీటెయిల్గా ఇంకొక వీడియోలో పెడతానండి. ఇక అయితే ఇడ్లీ పాత్ర నుంచి ఇడ్లీలు అనేవి రిమూవ్ చేస్తున్నానండి. ఈ వాయి ఒక వాయి పెడితే కనుక మా ఇంట్లో ఇడ్లీలు టిఫిన్స్కి, లంచ్ బాక్స్లకి, మా ఆయనకు, మా పిల్లలకు ఇద్దరికీ సరిపోతాయండి. ఇక ఈ ఇడ్లీలు మొత్తం తీసిన తర్వాత నెక్స్ట్ అనేది నేను బాక్సెస్ కట్టాలండి ఇడ్లీలు. అలాగే స్నాక్స్ బాక్సెస్ కట్టి ఇక అయితే మా పాపకు నేనైతే జడలు అనేవి వేయాలండి. జడలు వేసి నెక్స్ట్ తినిపించేసేయాలి టిఫిన్. మా పాప టిఫిన్ కూడా తినలేదండి. ఇక అయితే నేను మధ్యాహ్నం లంచ్లోకి ఇక ఏమీ ప్రిపేర్ చేసుకోనండి. నిన్నటి అలచందల కర్రీ అనేది ఉంది. అలచందల కర్రీ నెక్స్ట్ చపాతి కూడా ఉందండి. ఇక చపాతీతోనే తింటాను. ఇక నైట్కేనండి నేను వంట ప్రిపేర్ చేసేది. డైలీ ఇదే విధంగా ఉంటుంది. ముందు రోజు కర్రీస్ అనేవి నేను మధ్యాహ్నంలోకి పెట్టుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. న్యూ పర్సన్స్ ఎవరైనా మన వీడియోను చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఓకేనండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, ప్లీజ్ అండి, subscribe to my channel. Thanks for watching. Bye bye, see you, take care.